హాయ్ అండి అందరికీ, welcome to Vishruthi world ఛానల్కి. అయితే ఈరోజైతే నేను మంచి టాపిక్ తోటి అయితే మీ ముందుకు అయితే వచ్చేసిన. ఏంటి ఆ టాపిక్ అంటారా? మన ఏరియాలో ప్రతి ఏరియాలో, మా ఏరియా మీ ఏరియా కాదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చెత్త ఎక్కడ తెచ్చి కుప్పలు కుప్పలుగా వాడేస్తారు కదా, అట్లాంటి ప్లేస్లలో ఒక మైక్ పెట్టారు. ఇక్కడ చెత్త వేసిన వాళ్ళకి వెయ్యి రూపాయలు జరిమానా, జైలు శిక్ష పడుతుంది అని మైక్ అయితే చెప్తానే ఉంటుంది. బాగుంది అదైతే, చాలా బాగుంది. అన్నిటికంటే ఏడ చూసినా చెత్త చెత్త కనబడుతుంటే పందులు, కుక్కలు, కప్పు వాసన, వర్షం పడ్డప్పుడు అయితే భరించలేం. అది చాలా మంచి ఐడియా అయితే పెట్టారు. అది పెట్టిరు కరెక్టే, కానీ ఆ పెట్టడం వల్ల వేసేవాళ్ళు వేయక మానుతుర్రా? సీసీ కెమెరా ఉంది, సౌండ్ చెప్తుంది, ఈ రెండు పని చేస్తుంది. కానీ అపరమేధావులు ఆ నూట ముప్పై రూపాయలు చెత్తకి డబ్బులు ఇవ్వడానికి లేక, నూట ముప్పై రూపాయలు గతి లేక మనం తిన్నది అంతా గలీజ్ గలీజ్ అంతా తీసుకుపోయి రోడ్ల మీద వేసేస్తారు. మనతో పాటు వాళ్ళకు కూడా, రో వాళ్ళు వేసిన వాళ్ళకైతే దోమలు రావా, ఈగలు రావా, అన్నీ వస్తాయి. దానివల్ల చాలా సఫర్ మనం. ఎంత సఫర్ అంటే ఆ చెత్త వల్ల అంత సఫర్ అవుతున్నాం. అందుకోసమే వాళ్ళు పెట్టింది చాలా మంచి ఐడియా, మంచిది అది, చాలా మంచిది అసలు. నాకైతే అది బాగా నచ్చింది అసలు. అందులోని ఇంకొక ఫాల్ట్, అంత మంచి పనిలో ఇంకొకటి, ఇటు సీసీ కెమెరా పెట్టినట్టు బ్యాక్ సైడ్ కూడా రెండు సైడ్ కవర్ చేసేది పెట్టుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఎందుకంటే సీసీ కెమెరా ఫేస్ ఇటు ఉంది అని ఆ ముందుకు వచ్చేస్తలేరు, బ్యాక్ వాడేసిపోతారు. నిజంగా చాలా దగ్గర నేను అబ్జర్వ్ చేసినది. సి సీసీ కెమెరా ఫేస్ ఇటు ఉంటే అటు, అటు ఉంటే ఇటు, దాని బ్యాక్ సైడ్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అందులో పడరు కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి వచ్చి అక్కడ వేసి పోతారు. కానీ ఆ సీసీ కెమెరా కనబడేంత ప్లేస్లోనే లేదు, మళ్ళీ బ్యాక్ సైడ్ అదే చెత్త తయారవుతుంది, చెత్త తయారవుతుంది. అయితే నేను ఇది ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్న ఈ వీడియో అంటే, నాకు అనిపించింది నాకు అనిపించింది మీకు కరెక్ట్ అనిపిస్తే కనుక ఇంకో నలుగురికి షేర్ చేయండి. ఎందుకు అంటే ఎక్కువ మంది చూస్తే ఇది ఆలోచన అనేది కొంచెం వాళ్ళ వరకు కూడా అవును ఇది కరెక్టే అని అనుకుంటారు. చెప్పలేం, జరగవచ్చు కూడా. ఏంటి ఐడియా అంటే, మనకి ఫ్రీ బస్సు ఉంది, ఫ్రీ కరెంట్ ఉంది. ఇది మనకు అవసరం లేనివి. నిజంగా చెప్పాలంటే మనకు దీనివల్ల దీంతో అవసరం లేదు. ఇన్ని రోజులు టికెట్ పెట్టి బస్కి వెళ్ళినాం, కరెంట్ బిల్ ఎంత యూజ్ చేస్తే అంత కట్టుకున్నాం, కరెంట్ బిల్ కట్టుకున్నాం కదా, భయంతో కట్టుకున్నాం. అమ్మో లైట్లు బంద్ చేసేయాలి, కరెంట్ వేస్ట్ చేయదు, బిల్లు ఎక్కువ వస్తుందని భయంతో కట్టుకున్నాం. అట్లే కూడా కట్టుకుంటూ వచ్చు, ఎప్పటికీ కట్టుకోవాల్సిందే, అది మనం కాల్చుకుంది కాబట్టి. ఇది మనకి అవసరం లేనిది అని నేను అనుకుంటున్నాను. అది నా ఫీలింగ్, కేవలం నా ఫీలింగ్ మాత్రమే. అయితే ఇప్పుడు దీనికి దానికి లింక్ ఏంది అంటే, మనకి ఇది అవసరం లేదు, తీసేసినా నష్టం లేదు. ఈ ఈ పథకం తీసేసినా నష్టం లేదు. మీరు ఏ పథకం పెడితే అంటే ఈ రెండిటి వల్ల మన గల్లీకి కానీ, మన బస్తీకి కానీ, మన అంటారు మన ఏరియాకి కానీ, మన రాష్ట్రానికి కానీ, మన దేశానికి కానీ ఏం ఉపయోగం లేదు. కానీ ఈ ఐడియా చెప్తా ఒకటి. ఏంటిదంటే, ఇవే ఈ ఆఫ ఇవి పథకాలు పెట్టకుండా చెత్త విషయంలో చెత్తకి ఫ్రీ, డబ్బులు పే చేయాల్సిన అవసరం లే, ఫ్రీ అని పెడితే రోడ్ల మీద ఓన్లీ అంతా నూట ముప్పై, మేమైతే నూట ముప్పై పే చేస్తాం మంత్లీ. మళ్ళీ జనవరి వస్తే ఇంకో ట్వంటీ ఏమో పెరిగి వన్ ఫిఫ్టీ అవుతుంది. నూట యాభై తోటి ఒక్క ఇంటికి నూట యాభై వాళ్ళు పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి, మనం తప్పు లేదు అందులో, వాళ్ళకి ఇచ్చేదాని మీద నేను అనట్లేదు. అని ఇది నా ఆలోచన. ఈ ఫ్రీ కరెంట్ ఫ్రీ బస్ బదులు మంచిగా చెత్తది ఫ్రీ చేసి ఉంటే, ఇది ఒక్క పని చేసి ఉంటే మనం ఎంత మన మన గల్లీకి కాదు దేశానికి ఉపయోగం అయ్యేది. ఇది ఎట్లా అంటారా, ఫ్రీ చెత్త వేస్తే ఎవ్వరు రోడ్ల మీద చెత్త వేయరు. ప్రతి ఒక్కరింటికి పోతాడు, చెత్త వేసుకుంటాడు. ఎటువంటి చెత్త అయినా చెత్త బండిల్లో వేయాలి. ఎటువంటి చెత్త అయినా ఎక్కడ రోడ్ సైడ్ ఒక్క చెత్త ఎవరు వేసినా ఒప్పుకునేది లేదు అని గట్టిగా గవర్నమెంట్ నుంచి ఇది ఒక్కటి గట్టిగా ఉంటే చెత్త విషయంలో మన రాష్ట్రం నీట్గా అయిపోతుంది అసలు. ఈ ఫ్రీ కరెంట్, ఫ్రీ బస్ లేక అసలు అవసరం లేదు. ఫ్రీ చెత్త మాత్రమే ఫ్రీ. ఇది ఎందుకు చెత్త కోసం నేను అంటున్నా అంటే, రోడ్ల మీద చెత్త వేస్తారు, వాళ్ళు వేసి వెళ్ళిపోతారు అంతే. మనం వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, చాలామంది చూస్తూ ఉంటారు. ఆవులు, పందులు, కుక్కలు, మేకలు, చెత్త కుప్పల. ఆవులైతే ఆ కవర్లు, ఆ చెత్త చెదారం అంతా తింటూనే ఉంటాయి. ఎప్పుడు ఆ చెత్త కుండీల మీద ఖచ్చితంగా ఒక ఆవు అయితే ఎప్పుడు ఉంటాయి, తింటూనే ఉంటాయి. అవి తిని, ఆ చెత్త తిని, ఆ ప్లాస్టిక్ తిని తిని ఆ పాలు ఎవరు తాగుతున్నాం, ఆ ఆవు నుంచి వచ్చే పాలు మన మీద అవుతున్నాయి. ఆ చెత్త, ఆ ప్లాస్టిక్ అంతా దాని కడుపులోకి పోయి ఆ అడ్డమైన అన్ని రోగాలు అన్నీ అది తెచ్చుకొని ఆ పాలు దాని దాని ఒళ్ళంతా ప్లాస్టిక్ మయంతో ఆ పాలు కూడా అవే వస్తాయి. గబ్బు వాసన పోతుంది. దీనివల్ల గబ్బు వాసన పోతుంది. మన తెలంగాణ అయితే క్లీన్ సిటీ అవుతుంది అసలు, నీట్గా. ఏమంటారు చెప్పండి, నిజమా అబద్ధమా ఇది? ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా అవుతుంది అసలుకి. ఓన్లీ అదొక్కటి, ఈ రెండు తీసేసి ఆ ఒక్కటి చెత్త ఫ్రీది. వాళ్ళకి మీరు జీతాలు ఇస్తారో వాళ్ళకి ఎట్లా ఇస్తారో మాకు తెలియదు, మీ లెక్కేది ఎట్లుంటుందో. అది ఇక్కడ ఫ్రీ చేస్తే చాలా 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 బాగుంటుంది అసలు. ఖాళీ ఫ్లాట్స్ ఉంటాయి కదా, ఖాళీ ఫ్లాట్స్ ఉన్న వాళ్ళు ఇది మీదే రెస్పాన్సిబిలిటీ. అది నీట్గా లేకపోతే మీకు పెనాల్టీ వేస్తాం, మున్సిపల్ నుంచి మీకు పెనాల్టీ పడుతుంది. ఖాళీ ఫ్లాట్ ఉంటుంది, అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెత్త అంత చెత్త చెదారం తీసుకొస్తారు, అందులో వాడేస్తారు అంతే. ఖాళీ ఫ్లాట్ ఉంటే పాపం అది వాళ్ళకి వేసిన వాళ్ళకి ఏం బాధ లేదు, ఆ చుట్టుపక్కల ఉండేటోళ్ళకి బాధ. సాయంత్రం అయితే దోమలు చంపేస్తాయి. ఆ దోమల వల్ల డెంగ్యూ, ఆ దోమలు పోయి ఆ పందుల మీద కూర్చుంటే ఆ పందుల రక్తం పీల్స్తే ఇవి వస్తాయి, మనుషులను వస్తాయి డెంగ్యూలు, మలేరియాలు, చికెన్ గున్యాలు, గుడ్డు గున్యాలు, అన్ని రోగాలకి. మీరు ఈ ఒక్క పని చేస్తే తెలుసా ఎంత బాగుంటుందో అనుకుంటున్నా. మీరేమంటారు చెప్పండి. నేను చెప్పింది కరెక్టే అయితే ఇంకా ముంగటికి ముంగటికి షేర్ చేస్తూ వెళ్తే ఇట్లాంటి idea నాకు వచ్చింది, వాళ్ళకి వచ్చిందో మనకు తెలియదు. కానీ నాకెందుకు అయితే చాలా రోజుల నుంచి నా మైండ్లో ఈ idea అవుతుంది, ఎందుకు ఈ రెండు పెట్టిర్రు వేస్ట్గా, ఫ్రీ ఇస్తుర్రు ఏంది, రైస్ కూడా రేషన్ షాప్లో రైస్ కూడా ఫ్రీ, దానివల్ల కూడా ఒరిగేది ఏం లేదు. ఇది పనికొచ్చేది, ఇది ఖాళీ మనకి, మనం అది ఎంత ఉంటే అంత సర్దుకొని చేసుకోగలుగుతాం. ఇది మాత్రం రాష్ట్రానికి, దేశానికి, మన మన హెల్త్లకి అన్నిటికీ కూడా ఉపయోగపడేది ఇదైతే. ఏమంటారు? నిజమే, మీకు కూడా నేను చెప్పింది కరెక్టే అయితే కామెంట్ చేయండి, ఎస్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి ఈ వీడియో. మనం ఎవరో ఒకరం ఇట్లా ఇట్లాంటి ఐడియాస్ కొంత కొన్ని ఐడియాల వల్ల ఒక idea మన జీవితాన్ని మార్చేస్తుందని ఇట్లాంటి కొన్ని ఐడియాల వల్ల మనకు ఉపయోగం అవ్వచ్చు. ఏమంటారు? నచ్చితే మట్టుకి లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. ఓకేనా?